హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. చూస్తున్నారు కదా, ఇదంతా మన గుంటూరు మిర్చి యార్డ్ అండి. ఇలా ఈరోజు కూడా మన మిర్చి యార్డ్లో బాగా అమ్మకాలు కొనుగోలు బాగా జరిగినాయి. టుడే గుంటూరు మిర్చి హెవీ సేల్స్. ఇలాగే రోజు కూడా బాగా ఎక్కువ సేల్స్ అవుతున్నాయి. ఆర్డర్లు అయితే వచ్చాయి అంటున్నారు కొందరైతే. అయితే మేము ఏ రోజు ఆ రోజు డీటెయిల్స్ చెప్పగలమండి, రేట్లు చెప్పగలం. కానీ రేపు ఎట్లా జరిగిద్దో రేట్ అనేది ఇవాళ చెప్పలేమండి. దాన్ని ఒక్కదాన్ని క్షమించండి. రోజు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇవ్వగలం మేమైతే మాత్రం. ఈరోజు డేట్ వచ్చి ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఐదు అనగా సోమవారం. మన మార్కెట్ సూచన ఇచ్చరికి ఇవి కొత్తవి త్రీ డాలర్ ఫైవ్ బ్యాడ్గా బెస్ట్లు బెస్ట్లే కానీ కాకపోతే బాగా నెమ్ములు ఉన్నాయి. పదివేల ఐదు వందలు అడిగారు. సేల్స్ అయితే కాలే, నో సేల్స్ అయినాయి. పదివేల ఐదు వందలు అంటే నూట ఐదు రూపాయలు ఎక్కువ పాంచ్ రూపాయలు చేసి బేరం జరిగి చూడండి. ఇట్లా ఈ విధంగా మన మార్కెట్ యార్డ్లో డైలీగా మీకోసం వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం. వీలైన దీనికి లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. గుంటూరు మిర్చి డైలీ అప్డేట్స్. అలాగే మరి ఎంతమంది ఎన్నో ఎన్నో రకాలుగా కామెంట్లు చేస్తున్నారు, చాలా ట్రోల్స్ చేస్తున్నారు. కానీ ఇవన్నీ కాదు, నేను ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. ఎప్పటికప్పుడు చెప్తాను, కానీ రేపు గురించి మేమేం చెప్పలేమండి. ఇది చూడండి, వచ్చరికి ఏసీ టమోటా అండ్ సపోటా మిర్చి వన్ ట్వంటీ అంటే పన్నెండు వేల రూపాయలు చేసి బేరం వేశారు. నూట ఇరవై రూపాయలండి. ఓకే, వన్ ట్వంటీ రూపీస్ ఇవి టమోటా ఏసీ అండ్ సపోటా మిర్చి. ఇలా ఈ విధంగా ఇవాళ బేరం జరిగింది. ఇవాళ సోమవారం అయితే అయితే మాత్రం చెప్తాను కదా, ఈరోజు ఈరోజు చెప్పగలము, రేపు ఇవాళ చెప్పలేము. నిన్నటి చెప్పగలం చెప్పమంటే కానీ రేపు మార్కెట్ ఎవరు చెప్పలేమండి. ఇది చూడండి కొత్తవి new number five and Indo five మిర్చి వన్ ట్వంటీ ఫైవ్ పన్నెండు వేల ఐదు వందలు నూట ఇరవై ఐదు రూపాయలు చేసి బేరం జరిగింది నెంబర్ ఫైవ్ మిర్చి అయితే మాత్రం. లైక్ మాత్రం చేయండి, మర్చిపోవద్దు కంపల్సరీగా. అయితే మీరు అందరూ అనేది ఏంటంటే, మరి మీరు నాకు చెప్తుంది ఏదైనా కానీ రేపు కూడా నువ్వు రేపు పెరిగిద్దన్నా నెక్స్ట్ పెరిగిద్ది దాచుకుని ఎవరికి చెప్పట్లేదు. నేనైతే మాత్రం ఆలోచించండి, గమనించండి. ఇవి చూడండి కొత్తవి ఆరుమూరు డీలక్స్, న్యూ ఆరుమూరు డీలక్స్ పదివేల ఏడు వందలు అంతే నూట ఏడు రూపాయలు కేజీ, ఏక్సో సాత్ రూపాయ. ఓకే, చూస్తున్నారు కదా డీలక్స్ అండి. ఇవాళ అయితే ఇవి టాప్ రేట్ జరిగింది. పదివేల ఏడు వందలు అయితే ఎక్కువ వేశారు చాలా కొట్లలో. కొన్ని కొన్ని కొట్లో పదివేల ఐదు వందలు, నూట ఐదు, వంద రూపాయలు, నూట మూడు, నూట రెండు జరిగింది బేరం అయితే ఇవాళ. అలాగే ఇవి చూడండి బుల్లెట్టు కొత్తవి బుల్లెట్ మిర్చి బెస్ట్లు పదకొండు వేలు వేశారు. నూట పది సైజు ఉంది కానీ కొద్దిగా కలర్ తగ్గింది, లేదంటే అదే కలర్ మీద సైజు ఉంటే పన్నెండు వేలు వేసేవారు. ఏక్ దస్ రూపాయ వన్ ట్వంటీ రూపాయి వన్ వన్ నాట్ టెన్ నూట పది చేసి బేరం జరిగింది ఈ విధంగా బుల్లెట్ మిర్చి. కాబట్టి లైక్ చేయడం మర్చిపోద్దు, సపోర్ట్ చేయండి. మనం ఏదైనా ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాం, రేపు ఇవాళ మాత్రం మాట్లాడము. ఇది చూడండి కొత్తవి తేజ బెస్ట్లు, కాకపోతే జస్ట్ కూలింగ్ చల్లదనం ఉన్నాయి. కూలింగ్ పదమూడు వేలు వేశారు, వన్ థర్టీ రూపీస్ నూట ముప్పై రూపాయలు చేసేది ఇవాళ బేరం జరిగింది మనం మిర్చి యార్డ్లో తేజ.
బెస్ట్ ఈరోజు అయితే మార్కెట్ యార్డ్లో ఈ విధంగా మన మార్కెట్లో బేరాలు జరుగుతుంది కాబట్టి లైక్ మాత్రం చేయడం మర్చిపోద్దు. అలాగే చూడండి, వచ్చరికి కొత్తవి డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా బ్యాడిగి వచ్చరికి ఏక్ సో రూపాయి అంతే వంద కేజీ గంట పదివేల రూపాయలు చేసి బేరం జరిగింది. ఇవ్వండి, తెల తెలపలు ఉన్నాయి. ఆ తెలపలు అనేది లేకపోతే ఇదే క్వాలిటీకి నూట పది పదిహేను వేసేవారంటే తెలపలు ఉండడం వల్ల వంద రూపాయలు చేసి బేరం జరిగింది. ఎట్లాగా అయితే మనము ఎప్పటికప్పుడు చెప్తాం కాబట్టి సపోర్ట్ చేయండి. రేపటి గురించి చెప్పలేము మార్కెట్ గురించి అయితే. ఇది చూడండి కొత్తవి టూ జీరో ఫోర్ త్రీ బెస్ట్లు వన్ థర్టీ రూపీస్ అంతే నూట ముప్పై పదమూడు వేలు చేసి బేరం జరిగింది ఇవాళ కొత్త టూ జీరో ఫోర్ త్రీలు. అలాగే క్వాలిటీని బట్టి రేట్లు జరుగుతాయండి. నీవి నావి ఒకలాగా ఉన్నా కానీ ఏదో తేడా ఉండుద్ది, రంగు కలరు తొడుము ఏదో ఒకటి అనమాట. అందుకని కొద్ది రేటు మారుతూ ఉండుద్ది అనమాట. అందుకని మనం ఎప్పటికప్పుడే చెప్తాము, ఎవరు కూడా ఆలోచించండి, గమనించండి. ఇది చూడండి కొత్త సూపర్ టెన్ బెస్ట్లు పదకొండు వేల ఐదు వందలు అంతే నూట పదిహేను ఏక్సో పందర రూపాయ. చూస్తున్నారు కదా, ఇవి నీళ్ళు కొట్ట తీసుకురావడం వల్ల అదిగాక కాయ నలుపు వస్తుంది. నీళ్ళు కొట్టడం వల్ల నీళ్ళు కొట్టకండి, తేకండి. ఉదయాన్నే మంచుతో తొక్కండి అవసరమైతే, కానీ కాయ విరిగిపోయినా సేల్స్ అవుద్ది, కానీ ఈ నీళ్ళు కొడితే సేల్స్ కాదు ఇక్కడ. అలాగే ఆలోచించండి, మనం ఎప్పుడప్పుడు అప్డేట్ చేస్తామండి. నిన్నటిది ఇవాళది రేపు గురించి చెప్పలేము, మర్చిపోవద్దు కంపల్సరీగా. ఇది చూడండి కొత్తవి తేజ బెస్ట్లు పదమూడు వేల రెండు వందలు వేసారండి. ఇదిగోండి లాటు నూట ముప్పై రెండు వందల థర్టీ రూపీస్ వేసి కూడా మళ్ళీ మర్చుకొచ్చినప్పుడు ఏడో ఒక చోట పండుగే తగులుతుందని చెప్పి మళ్ళీ క్యాన్సిల్ చేశారు. అంతే నెమ్ములు జస్ట్ కూలింగ్ తగులుతుందని చెప్పి క్యాన్సిల్ చేశారండి ఈ లాట్ వరకు అయితే మాత్రం. ఇలాగా మరి దానికి అట్లా ఉంటాయి మచ్చలు. ఇది చూడండి వచ్చరికి అయితే ఇది నూట ముప్పై ఐదు అంతే పదమూడు వేల ఐదు వందలు వేశారండి ఈ lot. One thirty five rupees చేసి అయితే బేరం జరిగింది ఈ లాటు వరకు ఇలా ఈ విధంగా. కాబట్టి మర్చిపోవద్దు, అందరికీ మరోసారి చెప్తున్నాను, మనమైతే ఎప్పుడప్పుడే చెప్తామండి. రేపు ఏం జరిగింది వాళ్ళు చెప్పలేము, రేట్లు పెరిగిద్దా పెరగదంతా మనం ఏం చెప్పలేము, చేయలేము. చూస్తాను ఇది ఈ లాటు మాత్రం పదమూడు వేల ఐదు వందలు వేశారు. ఇది ఆ లాటు నూట ముప్పై రెండు వేసి క్యాన్సిల్ చేశారు. కాబట్టి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Guntur Mirchi daily updates మన ఛానల్ పేరు. My name is Suribabu alias Don Suri. Okay, ఈ విధంగా బేరాలు దొరుకుతాయి చూస్తున్నారు కదా. తేజాలకి డిమాండ్ ఉందనుకుంటే అదే తగ్గిపోయింది, మరి ఏం చేయలేము దానికైతే. ఇది చూడండి కొత్తవి Teja best one thirty rupees, A C condition full dry, నూట ముప్పై రూపాయలు చేసేది బేరం జరిగింది అనమాట. అంతే పదమూడు వేలు కంటే ఇవన్నీ లాట్లు కూడా ఏసీ కాడ దిగినాయండి. ఏసీ కాడే బేరం వేశారు. బేరం అయితే ఓకే, లేకపోతే లోన్ పెడదాం అనుకున్నారు. ఇంకెప్పుడైతే పదమూడు వేలకి అడిగారో రైతు అయితే ఇంకా అమ్మేద్దామని డిసైడ్ అయిపోయారు. వన్ థర్టీ రూపీస్ బే పదమూడు వేలు బేరం జరిగి. ఇవి చూడండి కొత్తవే తేజ బెస్ట్లు ఈ విధంగా మార్కెట్ యార్డ్లో. కాబట్టి లైక్ మాత్రం చేయండి మర్చిపోవద్దు, సపోర్ట్ చేయండి వీలైన దీనికి మన ఛానల్ మర్చిపోవద్దు. ఇది చూడండి ఇలాగ మన మార్కెట్ యార్డ్లో డైలీ మిర్చి అడవిడి ఉంటా ఉండుద్ది. ఓకే, మరొకసారి చెప్తున్నాను అనుకోవద్దు. చాలామంది మనల్ని అడుగుతున్నారు, అన్న జాగ్రత్త జాగ్రత్త అంటున్నాను. జాగ్రత్తగా చెప్తున్నానండి. చాలామంది రేట్లు పెరుగుతాయి అంటే నేనైతే పెరుగుతాయి లేదు చెప్పలేమని చెప్తున్నాను. అలాగని పెరగమని చెప్పట్లే, పెరుగుతాయి అంటున్నారు చాలామంది, కానీ గ్యారంటీ లేదు. పెరిగిద్దని నేను చెప్పున్నాను అనుకోవాలి, చెప్పురని నేను చెప్పున్నాను. రేపు పొద్దున్న పెరగకపోతే పలానా వాడు చెప్పాడు పెరిగిద్దని, పెరగలేదని చెప్పి వాడిని కొట్టంటారు అంటారు. అందుకని మనము పెరిగిద్ది అనేది అయితే చెప్పలేమన్నా. ఏ రోజు మార్కెట్ ఆ రోజు నేనైతే చెప్పగలను వీలన్నంత దేనిగా. అది కూడా కాదు కూడదురా బాబు, అంత అవసరమైతే అమ్మ ఏంది పని అన్నట్టుగా మాకు టెన్షన్ ఎక్కుతుంది అనమాట. ఫోన్లు ఆదివారం చెయ్యొద్దన్నా. ఆదివారము ఉదయం ఎనిమిది నుండి మధ్యాహ్నం ఒంటి గంట రెండు వరకు ఫోన్ చేయొద్దంటే ఆదివారం ఉదయమే చేస్తారు. చర్చిలు ఉన్నప్పుడే ఫోన్లు. మీరు వెళ్ళరేమో చర్చిలకేమో కానీ మేము వెళ్తామండి. మాకు దేవుడు కావాలి, మా బతుకు కావాలి, మావన్నీ మధ్యతరగతి జీవితాలు కదా, మాకు అన్ని రకాలు కావాలి. మీకంటూ ఏం అవసరం లేదు, ఏం చేస్తాము ఇట్లా. వీడినైతే ఒక లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.